ప్రేమలేని పెళ్లి 7వ భాగం. మేఘన అభినవ్ గుండెల మీద తలపెట్టి ఏడుస్తూ, కాదు అభి, ధరణి వయసు ఎంత తక్కువ, అన్నయ్యకు ఆ మాత్రం కూడా ఆలోచన లేకుండా ఆ రేణులా అయితే అతని ఇష్టం, ఇద్దరు ఒక వయసు వారు, కానీ ధరణి ఎంత చిన్న వయసు, కనీసం ఆ విధంగా అయినా లాలించాల్సింది కదా అని మేఘన ఏడుస్తుంటే అభి ఓదారుస్తున్నాడు. రణధీర్ క్యాబిన్కి వచ్చాడు. రేణు ఎదురెళ్ళి ఏమైంది అన్నది. రణధీర్ అక్కడ పరిస్థితి వివరించాడు. రేణు రణధీర్తో, నువ్వు కాస్త ఆలోచించాల్సింది, తన వయసెంత అని నేను నైట్ మనిషిని పంపించాను నీకు, ఇంతలోనే ఇంత పెంట చేసి పెట్టాలా, ఒక్కరోజుకి ఆగలేకపోయావా, ఇప్పుడు కేసు అంటే ఎంత దారుణంగా ఉంటాయి పరిస్థితులు తెలుసా అని రేణు సీరియస్ అవుతుంటే రణధీర్ రేణు చెంప మీద ఒక్కటి పీకాడు. రేణు చెంప మీద చెయ్యి పెట్టుకుని రణధీర్కెళ్ళి చూసింది. రణధీర్, చంపేస్తా ఎక్కువ మాట్లాడితే, అది నా పెళ్ళాం, దాని దగ్గరికి పోవాలా వద్దా అని నువ్వు చెప్తే వినను, అది మొత్తుకుంటేనే వదిలేయలేదు. ఇంట్లో పెళ్ళాన్ని కన్నెపిల్లలా ఉంచటానికి నేనేమైనా మాడాగాడిని అనుకున్నావా, పళ్ళు రాలిపోతాయి ఎక్కువ మాట్లాడితే. అసలు దానికి ఆ పరిస్థితి రావటానికి కారణం నువ్వు కాదు. నిన్న ఎదవ పందెం ఒకటి కాయకుండా ఉంటే దాన్ని నేను గెలికేవాణ్ణి కాదు, అది ఈ స్థితికి వచ్చేది కాదు. అయినా నాకు మంచే జరిగిందిలే. సంవత్సరం నుంచి అది కన్నెపిల్లలా ఉన్నా నేనే పిచ్చిగా వాడితో ఈడితో తిరుగుతుంది అనేసి దాన్ని ముట్టుకోకుండా ఉన్నాను. దానికంత టెంపర్ ఉంది, నాకెంత ఉండాలి అనుకున్నా. అక్కడ ధరణి విషయంలో నాకు అర్థం కానిది ఏంటంటే, అది దాని ఇష్టానికి తిరిగింది, నేను నా ఇష్టానికి తిరిగి భార్యాభర్తల సమాజంలో ఉండి దానికి నచ్చితే నాతోటి, నాకు నచ్చితే దాంతోటి సంసారం చేద్దామనుకున్నా. అది బెట్టుగా సంసారం సంవత్సరం నుంచి నాతో ఉండటానికి ఇష్టపడకపోతే ఈగో దెబ్బతిని నిన్న నువ్వు కాసిన బెట్టులో గెలవాలి కసిబట్టి దాన్ని ఈ స్థితికి నేను తెచ్చా. అందరూ మనలా బరితెగించి తిరుగుతారు అనుకోవటం పొరపాటు, దాన్ని ఎవడూ ముట్టలేదు అన్న ఆలోచన నాకు వచ్చుంటే అది వేరేలా ఉండేదేమో. నిన్న అహం దెబ్బతిని దాంతో కలిసేవరకు కూడా అది కన్నెపిల్ల అని అర్థం కాలేదు. అది చెడిపోయింది అని తెలిసి బజారు వాళ్లతోనే పోతున్నా, దీంతో ఏంది అని దాంతో కలిశాను. అప్పుడే తెలిసింది దానికి మొదటి కలయిక అని. అక్కడ నా ఆనందానికి హద్దులు లేవు. ఆ టైంలో నాకు ఇంకొక ఆప్షన్ లేదు. అలా జరిగింది. అది అంత దూరం వెళ్తుంది, అసలు తట్టుకోలేకుండా ఉంటుంది అన్న ఆలోచన నాకు రాలేదు. అప్పటికి 2 పెగ్గులు కూడా పట్టించా.
రేణు, ఏంటి మందు తాపావా? రణధీర్, అవును, 2 పెగ్గులు కూడా పట్టించా. నాకప్పటికే కోరికలు ఉన్నాయి. అది తట్టుకోలేదు అన్నది అర్థమైపోయింది. అందుకే బలవంతంగా పోసి అనుభవించా. కానీ మరీ ఇంత వీక్ అయిపోద్ది అనుకోలే. రేణు, మరి వచ్చిన దాన్ని ఉత్తగానే డబ్బులిచ్చి పంపక అక్కడే ఉంచితే సరిపోయేదిగా, ఉత్తగానే డబ్బులు ఇచ్చి ఎందుకు పంపాలి అన్నది. రణధీర్, అది అప్పటికే అబద్ధం చెప్తుంది అనుకున్నా. దానికి ఎలాగూ మొదటి కాదు, నన్ను తట్టుకుంటాది అనుకున్నా. అందుకే ఇంట్లో ఆమెనే పంపించా. తర్వాత ఎవరిని పిలిచినా టైం లేదు, నా పరిస్థితి బాగా లేదు. రణధీర్ రేణుతో, అయినా నీకు తెలియనిది ఏముంది? తొలి కలయికలో ఉండే మాధుర్యం అది నేను ఎలా వదులుకుంటా? దాని దగ్గర నాకు మాత్రమే సొంతమైన ప్రాపర్టీ కదా. దాని వెనక ప్రాపర్టీ నాదే, దాని తనువు ప్రాపర్టీ నాదే అని రణధీర్ అంటుంటే రేణు, ఇప్పుడు లేచి పోలీస్ కేస్ అయితే అప్పుడు తమరి పరువు ఎక్కడుంటుందో అని వెటకారంగా అన్నది. రణధీర్, అది లేచి చెప్పేది అని నువ్వు అనుకుంటావు. అది నాపై ఈగ కూడా వాలనీయదు అని నేను అనుకుంటా. రేణు, అదేంటి అంత చేసిన వాడిని నీపై ఏమి చేయకుండా ఎలా ఉంటుంది? రణధీర్, అదే నీకు దానికి ఉన్న తేడా. అది పెళ్లి చూపుల్లోనే ప్రేమించా అని చెప్పింది. నేను కడుపు వచ్చినా తీసి తాళి కడతా అని చెప్పా. మౌనంగా నా చేత తాళి కట్టించుకుంది. తాళి అంటే నేను బెదిరిస్తే కట్టించుకుంది. మరి సంవత్సరం నుంచి ప్రేమించిన వాడితో కలిసి నా నేనేమీ అనను అని తెలిసినా వాడిని ఎందుకు కలవలేదు? నేను అస్తమానం ఇంట్లో ఉండటం లేదు కదా, వాడిని పిలిపించుకోవచ్చు కదా. ఆ సంగతి దానికి మా మొదటి రేయిలోనే చెప్పా. రణధీర్ ధరణి శోభనం రోజు రణధీర్ ఆలోచన ఎలా ఉంది అంటే, పెళ్ళయింది, అది ధరణి ఎవరినో ప్రేమించింది, వాడితో తిరిగింది. పెళ్ళైనాక వాడితో తిరగటం తక్కువ అవుతుంది. భర్తగా నన్ను స్వీకరిస్తే, నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఉన్నప్పుడు, నాకు ధరణి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ధరణి అనుకున్నాడు అని ధరణి కోసం రణధీర్ వెయిట్ చేస్తున్నాడు. ధరణి తెల్లటి చీరలో ఎంతో అందంగా ముస్తాబయి కొత్త పెళ్లి కూతురు కల ఉట్టిపడుతుంటే ఆమె అందం మరింత అయినది. పాలమీగడల వలె మెత్తటి తెల్ల చీర, తెల్లటి పలుచటి జాకెట్లో తన లోదుస్తులు కనిపిస్తున్న ఆ రాత్రికి ఆ అలంకరణ అవసరం.
తలనిండా పూలతో, కొత్త పెళ్లి కూతురు కాబట్టి మేలిమి పసుపు వలె, చేతినిండా గాజులు, ఎర్రని గోరింటాకు, మెడలో పచ్చని దారం, దాంట్లో కొంత బంగారం, కాళ్లకు పసుపు పారాని మెట్టెలు పట్టీలు, ఆ అందమే వేరు. కొత్త పెళ్లి కూతురిని పుత్తడి బొమ్మలా తొలి రాత్రికి ఎలా సిద్ధం చేస్తారో అలా ఉన్న ధరణిని చూస్తే రణధీర్ కళ్ళు జిగేల్మన్నాయి. రోజూ చూసే ధరణిలా అనిపించలేదు. తనతో గడపబోయే రాత్రి గుర్తొచ్చి ఆనందపడ్డాడు రణధీర్. ఎంతకీ ధరణి కదలక అక్కడే నిలబడితే దగ్గరికి వెళ్ళి పాల గ్లాసు తీసుకొని మొత్తం ఒకడే తాగి పక్కన పెట్టి ధరణిని తీసుకుని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి ధరణి తలదించి పైకి లేపలేదు. ధరణి మనసులో మొదటి రాత్రి పాలు భార్యాభర్తలు పంచుకునేది పాలు నీళ్ళవలే కలిసి జీవితం పంచుకోమని. అతను మొత్తం తాగేసి నా విధానంలోనే తెలిసింది ఆమె ముందు జీవితం. చెరిసగం పంచుకునే ఇద్దరికీ నడుస్తుంది. అక్కడ ఒకడే తాగేశాడు అంటే అతనిది మాత్రమే నడవాలి. అతని మనసు స్వభావం అది ధరణి కనిపెట్టేసింది. ఇంత అనుకువగల అయిన అమ్మాయి ప్రేమించాను అంటే ప్రేమించిన మనుషులను అర్థం చేసుకోకపోగా ఇద్దరినీ అల్లరిపాలు చేస్తారు అని భయపడి తలవంచి తాళి కట్టించుకుంది. తాళి మెడలో పడగానే ధరణి ప్రేమని అగ్నిహోత్రంలో కలిపేసింది. ఇక తన జీవిత ప్రయాణం అతనితోనే అని పూర్తిగా అనుకుంది. తన ప్రేమ జ్ఞాపకాలు కూడా తన మదిలో ఉండకూడదు అనుకుంది. ఒకరికి భార్య అయినాక ఇంకొకరిని మనసులో ఉంచుకోకూడదు అని వినయ్ని అక్కడే ఆ క్షణమే మెడలో మూడు ముళ్ళు పడుతుంటే తన మనసులో నుంచి పూర్తిగా తుడిచి పెట్టేసింది. అది ధరణి క్యారెక్టర్. ఇప్పుడు భర్త సగపాలు పంచుకొని భర్త జీవితంలో అడుగు పెడదాము అనుకున్న ఆమెకు పూర్తిగా పాలు అతను తాగిన విధానంలో ఆమె జీవితం అక్కడ నిరాశ ఎదురైంది. ఎలా జరగనున్న జీవితం అయితే కొనసాగాలి, తప్పదు. చేతులారా ఎవరు ఏమీ చేసుకోరు. కోరిన ప్రేమ దక్కలే, భర్త ఆదరించడు అని ఒక్క పాలు తాగిన విధానంలోనే ధరణికి అర్థమైపోయింది. అంటే ఆమె గుణం ఎంత గొప్పది, ఎంత ముందు చూపు ఉన్నది. ధరణి ఎంతకీ మొహం ఎత్తకుంటే రణధీర్ ధరణి ముఖమును వేలుతో పైకి అన్నాడు. రణధీర్, ఏంటి కొత్తగా సంసారానికి వచ్చినట్టు సిగ్గుపడుతున్నావు అన్నాడు. ఆ క్షణం ధరణి మనసు 1000 ముక్కలైంది. అంటే ఇంతకుముందు నేను ఇంతకంటే ఎక్కువ ఆలోచించలేక అతను ముందే అన్నాడు అతనితో తిరిగినా కానీ పెళ్లి చేసుకుంటా అని. అంటే తన ఉద్దేశంలో ఆమె చెడిపోయింది అని. ధరణికి ఆలోచన రాగానే మనసు అల్లకల్లోలమైంది. ధరణి ఇప్పుడు రణధీర్ మనసుతో ఆలోచించటం మొదలుపెట్టింది. అతని మనసులో నేను అందగత్తెను కాదు, చెడిపోయాను, అటువంటి మనిషితో ముందు జీవితం అంటే బాధగా అనిపించింది.
తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి.